హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు డబల్ మిఠా చేశాను చూడండి. ప్రాసెస్ అయితే చూడండి. ఫస్ట్ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. డ్రై బ్రెడ్ తీసుకోండి, ఒకే ఒక ప్యాకెట్. తర్వాత వచ్చేసి 1 లీటర్ పాలు తీసుకొని చక్కెర వేసి కొంచెం నిమ్మరసం పిండితే పాలు విరిగిపోతాయి అన్నమాట. దాన్ని అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండి దగ్గరకు అయ్యేలాగా చూసుకోండి. 1 లీటర్ పాలకి 1 కిలో చక్కెర, ఒక బ్రెడ్ ప్యాకెట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీకు చక్కెర ఎక్కువ అనిపిస్తుంది అంటే ఒక 100 గ్రాములు తగ్గించుకోండి. 1 కిలోకి 100 గ్రాములు అంటే ఒక చిన్న టీ గ్లాసు తోటి తీసేసుకోండి పక్కకి. 1 కిలో చక్కెర తీసుకున్నాక మీకు 1 లీటర్ పాలు, ఒక bread packet, dry bread packet తెచ్చుకోండి. ఇంకా పాలు మరిగేటప్పుడు చక్కెర వేసేసి, చక్కెర కరిగిన తర్వాత నిమ్మరసం పిండేసుకోండి, అంతే. ఇంకా తర్వాత వచ్చేసి కలుపుతూనే ఉండండి. కలుపుతూ ఉంటే దగ్గరికి పడుతుంది, కవ్వలాగా తయారవుతుంది అనమాట. కవ్వలాగా తయారైన తర్వాత ఇంకా బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, ఇదిగోండి మనం ఏదన్నా వాయిస్ చెప్దామంటే ఇదిగోండి ఇలాగ వచ్చేస్తాయి చూడండి ఇంటి దగ్గర. ఇది అయిపోతేనే వీళ్ళు వెళ్ళిపోతేనే కూరగాయల ఆమె వస్తుంది. కూరగాయల ఆమె వెళ్ళిపోతేనే ఎంటికలు చిక్కే ఎంటికలకి సామాన్లు ఇస్తామనుకుంటా వస్తారు. ఇట్లనే ఉంటుంది పొద్దు మూకులు. వీడియోకి వాయిస్ చెప్పుకుందామా అంటే చాలు ఇంకా ఇవే. ఇదిగోండి ఇలాగా డబల్ మిఠా ఇప్పటికే 3 సార్లు అయింది వాయిస్ డిలీట్ చేయడం, చెప్పడం. ఇదిగోండి వీళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు వాయిస్ చెప్దామంటే మళ్ళీ ఇంకొకరు వచ్చేస్తారు కూరగాయలు అమ్ముకుంటా, పెద్ద సౌండ్ మైక్ పెట్టుకొని. తర్వాత మళ్ళీ ఇంకా ఏదో అందరు ప్రతి ఒక్కరు మైకులు పట్టుకొని వచ్చేస్తున్నారు. నెయ్యిలో కొన్ని డ్రై ఫ్రూట్స్ అంటారు కదా, అవి వేసేసి మీ దగ్గర ఇంట్లో ఏముంటే అవి కాజు, బాదాము, గుమ్మడి విత్తనాలు, కర్బూజా విత్తనాలు ఉంటే నెయ్యిలో ఫ్రై చేసి అందులో వేసేసుకోండి డబల్ మిఠాలో. ఓకే, ఇప్పుడు చాలామంది ఇంకా సబ్స్క్రైబర్స్ అడుగుతుంటారు, అక్క మీరు కామెడీ వీడియోస్లు కూడా పెట్టండి అక్క, కామెడీ వీడియోస్లు కూడా పెట్టండి అక్క అంటుంటారు. కామెడీ రీల్స్ ఇదిగోండి చేస్తున్నాను, బాగుంటాయి అక్క కామెడీవి అని చెప్తుంటారు. సరే వాళ్ళ అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఏదో ఒకటి కామెడీది అయితే చేద్దాంలే అనుకొని వీడియోస్ అయితే కామెడీ కూడా చేస్తున్నాను. ఇదిగోండి మిల్లెట్స్ దోశ, మిల్లెట్స్ కూడా దోశలో కలిపి దోశ పిండి నానబెడతాం కదా, అందులోనే వేయండి, చాలా బాగుంటాయి దోశలు. కరకరలాడుతూ టేస్టీ సూపర్ సూపర్ వస్తుంది. మీరు కేవలం మిల్లెట్ దోశ తినలేము మేము అనుకుంటే ఒక గ్లాసు బియ్యం వేసుకోండి, 2 గ్లాసులు మిల్లెట్స్ వేసుకోండి. అదే అరికలు, సామలు, కొర్రలు అంటారు కదా, అవి ఏదో ఒకటి. తర్వాత వచ్చేసి అందులో మినపగుండ్లు 3 గ్లాసులు బియ్యం, ఒక గ్లాస్ బియ్యము, 2 గ్లాసులు కొర్రలు, ఒక గ్లాస్ ఫుల్లుగా మినపగుండ్లు వేసుకోండి, అంతే. చాలా బాగుంటాయి, టేస్ట్ సూపర్ సూపర్ ఉంటాయి. కొన్ని మెంతులు వేసుకోండి. పొద్దున నానబెట్టేసి యాజ్ it ఈస్గా మనం ఎలాగ దోశ పిండి రుబ్బుకుంటామో ఈవినింగ్ టైంలో అలాగే. ఇదిగోండి, ఇందులోకి 3 రకాల చట్నీలు చేశాను. చట్నీలు 2 రకాలు, ఒక రకము ఆలు కర్రీ. ఇలాగ చేసి పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ పెడితే తిని దోశలు స్కూల్లోకి వెళ్తారు. ఇంకా పిల్లలకి మధ్యాహ్నం వరకు పిల్లలు బలంగా ఉంటారనమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి ఫుడ్ అలవాటు చేయాలి, హెల్దీ అండ్ టేస్టీ. తర్వాత వచ్చేసి పిల్లలకి మొబైల్ అస్సలు ఇవ్వద్దండి. చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఉంటే, ఇప్పుడు హాలిడేస్ వచ్చింది కదా, సెకండ్ సాటర్డే సండే సతాయిస్తారు, ఏడుస్తారు. స్కూళ్ళకి వెళ్తేనే వీళ్ళతో ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది ఇళ్ళలో పిల్లలు ఒక దగ్గర కూర్చుంటారు, మనకి డిస్టర్బ్ చెయ్యరని చెప్పి ఇచ్చేస్తుంటారు. మొబైల్ ఇవ్వద్దండి పిల్లలకి. మీరు ఎంతనన్నా సతాయని వాళ్ళతోటిగా అలాగే ఆడుకొనివ్వండి, ఓకే.